Hello viewers, welcome to Miracle World YouTube channel. I am your Manusri.
రైతు, పాము. ఒకనాడు ఒక రైతు ఏదో పనిమీద పొరుగురికి బయలుదేరాడు. దారిలో ఒక పాము చచ్చినట్లు పడి ఉండడాన్ని అతను గమనించాడు. జీవకారుణ్యంగల రైతు పాము దురవస్థను చూసి తల్లడిల్లాడు. అది తిండిలేక కృశించింది. రైతు దాన్ని ఎత్తుకుని ఇంటికి తెచ్చి పాలుపోశాడు. పాలుతాగిన తర్వాత పాములో కదలికలు మొదలయ్యాయి. రైతు ప్రతిరోజూ దానికి కడుపునిండా పాలుపోసి పెంచాడు. రైతు కుటుంబ సభ్యులు, మిత్రులు రైతును వింతగా చూసేవారు. పామును ఇంట్లో పెంచకూడదు. అది క్రూరమైనది. అది నిన్ను కాటేయకముందే నువ్వే దాన్ని చంపేయి. పామును ఎవరైనా పెంచుతారా అని చెప్పారు. రైతు వాళ్ల మాటలను పట్టించుకోలేదు. ప్రేమతో పాలుపోసి పెంచితే అది మనకు కీడు చేయదు అని తనవాళ్లకు చెప్పేవాడు. కొన్ని రోజులకు పాము బాగా బలిసింది. అది తన సహజ గుణం ప్రదర్శించకుండా అటూ ఇటూ తిరుగుతుండేది. దాన్ని చూసినవారందరూ, ఇది మంచి పాము. దీనికి ఇతర పాములకుండే చెడ్డగుణం లేదు అని అనుకునేవారు. ఒకనాడు రైతు వేరే ఊరికి వెళ్లాడు. ఇంటివాళ్లు సమయానికి పాముకు పాలు పెట్టడం మరచిపోయారు. పాముకు కోపం వచ్చింది. అది వెంటనే బుసకొడుతూ రైతు బిడ్డను కాటువేయబోయింది. ఆ బాలుడు భయపడి అరుస్తూ పరుగెత్తాడు. అది వాణ్ణి వెంబడించింది. అంతలో రైతు ఇంట్లోకి వచ్చి తన కొడుకును పాము తరమడం చూసి చేతి కర్రతో కొట్టి చంపేశాడు. నీతి: విశ్వాసఘాతకులను దరిచేరనివ్వకూడదు.
For more videos, please like, share and subscribe to my channel and press the bell icon.